ఉస్మానియా ఆసుపత్రి వద్ద జూనియర్ వైద్యులు ఆందోళన బాటపట్టారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, రెండో రోజు కూడా సమ్మె కొనసాగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటివరకు ఉస్మానియా మెడికల్ కాలేజ్లో ఉండి సమ్మె కొనసాగించారు. అయితే కొత్త భవనాన్ని నిర్మించడమే ప్రధానంగా తమ ఏదైతే అటు వాళ్ళకి సంబంధించిన స్టే ఫండ్లకు సంబంధించి గ్రీన్ ఛానల్ ఇవ్వడంతో పాటుగా ఉస్మానియాకి కొత్త భవంతి కూడా నిర్మించాలని వాళ్ళంతా డిమాండ్ చేస్తారు. అయితే మీరు ఇప్పటిదాకా మెడికల్ కాలేజ్లో ఉండి సమ్మె కొనసాగించారు, ఇప్పుడు ఉస్మానియాకి రావడానికి మీ ప్రధాన ఉద్దేశం ఏంటి?
ఈ ఎన్నో సమస్యల గురించి తెలంగాణ జూడా 2 రోజుల క్రితం సమ్మెకు దిగడం జరిగింది. దాంట్లో మెయిన్ భాగంగా ఏంటంటే ఉస్మానియా జనరల్ హాస్పిటల్ బిల్డింగ్ ఈ ఇష్యూ 10 సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది. ఎన్నో చర్చలు జరిగినాయి, ఎన్నోసార్లు మేము విన్నపించాము గవర్నమెంట్కి, అయ్యా మరి ఉస్మానియా జనరల్ హాస్పిటల్లో ఉన్న ప్రజలు, ఉస్మానియా జనరల్ హాస్పిటల్ ఉన్న పేషెంట్స్కి చాలా ఎఫెక్ట్ అవుతుంది, చాలామంది ప్రజలు వాళ్ళ ప్రాణాలకు ముప్పు ఉంది, ఎంతోమంది ప్రాణాలు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా కోల్పోతున్నారు. మరి దీన్ని వెంటగానే మరమ్మతున్న చేయించండి, లేకపోతే కొత్త బిల్డింగ్ అన్న కట్టండి అని అంటే ఇప్పటికి కూడా ఒక్క స్టెప్ కూడా ముందటికేసింది లేదు. ఒక్కసారి నేను చెప్తాను, ఓపీ బిల్డింగ్ చూస్తే ఓపీ బిల్డింగ్లో ఒక పేషెంట్ ఏఎంసీ ఉంటుంది, ఏఎంసీ ఉంటుంది, ఏఎస్సీ ఉంటుంది, అంటే మెడికల్ సర్జికల్ ఎమర్జెన్సీస్ ఉంటాయి. ఇప్పుడు ఒక పేషెంట్ మా దగ్గరికి వస్తుంటే మేము సేవ్ చేయాలి అంటే ఒక యంగ్ పేషెంట్ ఉంటాడు, మాకు సేవ్ చేయాలన్న ఆలోచన ఉంటుంది. మేము ఒక నలుగురం డాక్టర్లు ఉంటాము, సేవ్ చేయాలన్నా కానీ మాకు ఒక బెడ్ లేదు, ఒక స్పేస్ లేదు, వాడికి ఒక వెంటిలేటర్ లేదు, ఎట్లా సేవ్ చేస్తాము? ఇంతమంది డాక్టర్లు ఉన్నా కానీ ఏం ఉపయోగం లేకుండా అయిపోయింది. అంటే మా కళ్ళ ముందు ఇప్పుడు నాకు ఫెసిలిటీస్ లేకపోయినా, నాకు వాష్రూమ్ లేకపోయినా, పడుకోవడానికి నేను నాకు స్పేస్ లేకపోయినా నేను సహించగలేమో, కానీ ఒక మానవుడిగా నేను ఒక పేషెంట్ ప్రాణం నా ముందట నేను ఏం చేయలేకపోతున్నాను, నాకు ఒక రిసోర్సెస్ లేవు ఇక్కడ, నేను ఫెసిలిటీస్ లేవు అని అన్నప్పుడు ఎంత బాధాకరంగా ఉంటుంది. ఆ బాధని నేను తెలుపుకోవడానికే నేను ఇక్కడికి వచ్చి ప్రెస్ ముందు నేను గవర్నమెంట్కి తెలియజేస్తున్నాను. ఈ సమ్మె దిగింది ఉస్మానియా జనరల్ హాస్పిటల్ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ వచ్చేంత వరకు ఈ సమ్మెని విరమించేది లేదు. ఈ సమ్మెని ఎంత తీవ్ర స్థాయికైనా తీసుకెళ్తామని చెప్పేసి మేము ప్రెస్ ముఖాన గవర్నమెంట్కి తెలియజేస్తున్నాను.
చూస్తే మేడం, అయితే మీరు ఇంకా ఇప్పటి వరకు కూడా అంటే స్టైఫండ్ గ్రీన్ ఛానల్ గురించి అడుగుతున్నారు, స్టైఫండ్ గ్రీన్ ఛానల్లో స్టైఫండ్స్ ఇవ్వాలని చెప్పేసి మీరు అడుగుతూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఏం అడుగుతున్నారు అండి? ఉస్మానియాకి సంబంధించి ప్రధానంగా కొత్త బిల్డింగ్ మాత్రమేనా, ఇంకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఉస్మానియా జనరల్ హాస్పిటల్ వీలైనంత తొందరగానే కట్టమని ప్రభుత్వాన్ని మేము విన్నవించుకుంటున్నాము. ఎన్నో ఏండ్లుగా, ఇది ఒక్క సంవత్సరం 2 సంవత్సరాలు, గత 7 సంవత్సరాల నుంచి ఈ హెరిటేజ్ బిల్డింగ్ అనేది మూతపడిపోయింది. దానివల్ల ఆల్మోస్ట్ ఇక్కడ 1200 బెడ్స్ ఖాళీ అయ్యి అక్కడ ఓన్లీ ఒక చిన్న బిల్డింగ్, ఓన్లీ 100-200 పడకలు ఉన్న బిల్డింగ్లో 1000 మంది పేషెంట్స్ని అకామిడేట్ చేస్తే ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది. ఇన్ఫెక్షన్ రేటే కాకుండా పేషెంట్తో పాటు వచ్చిన అటెండెన్స్ కూడా రోగులా మారుతున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా ఉంది. మాకు హాస్టల్ రూమ్స్ లేవు, మాకు ఇక్కడ సరైన డ్యూటీ రూమ్స్ లేవు, మెస్ లేదు. ఓకే, అవన్నీ సహించగలుగుతాం. మేము డాక్టర్ లాగా దిగింది ఎందుకు? పేషెంట్స్కి మంచిగా వైద్యం చేయడానికి. అది చేయలేకపోతే అది ఇంకా మేము ఇక్కడ ఉండి కూడా మాకు ఏ ప్రయోజనం లేదు. గవర్నమెంట్ మేము ఒకటే కోరుకుంటున్నాం, ఉస్మానియా బిల్డింగ్ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి. అంటే మాకు ఫౌండేషన్ స్టోన్ వేయాలి, ఎక్కడ కడుతున్నారో ఎప్పుడు కడుతున్నారో చెప్పాలి మాకు. అండ్ ఇదేం పెద్ద డ్యామ్స్ అట్లాంటివి అడగట్లే కదా మేము. ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి ఒక బిల్డింగ్ అడుగుతున్నాం. దానికి ఎందుకు ఇన్ని ఇన్ని ఏళ్ళు డిస్కషన్ ఎందుకు అవుతుంది మాకు తెలియాలి. విద్యా వైద్యం అన్నది ప్రభుత్వం యొక్క ప్రథమ కర్తవ్యం. సో దీన్ని వెంటనే మాకు స్పందించి దీని మీద ఏదైనా మాకు చెప్పాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం జరుగుతుంది.
ఇప్పటికే చర్చలు కూడా జరిగినాయి ప్రభుత్వంతో. నిన్న వీటికి సంబంధించి చర్చలు కూడా జరిగాయి. వాటి నుంచి ఎలాంటి స్పందన వచ్చింది?
అంటే ఇక్కడ ఏంటంటే ఒక మాకు ఇది కాకుండా మాకు వేరే ప్లేసెస్లో తీసుకుంటారు అన్నారు. గోషామహల్లో కానీ, చంచల్గూడ జైల్ సైడ్ కానీ, ప్రింటింగ్ ప్రెస్ కానీ అక్కడ చూస్తున్నారు ల్యాండ్స్. ఇంకెన్ని రోజులు ఈ చర్చలే జరుగుతూ ఉంటాయి? చర్చలతోటి కాదు పని, ఫౌండేషన్ స్టోన్ పడాలి, మాకు అక్కడ ఫండ్స్ రిలీజ్ చేయాలి, కాంట్రాక్టర్స్ని అపాయింట్ చేయాలి, పని చేయాలి. ఇది ఏమి పెద్ద ఏంటంటే మేము డ్యామ్స్ అడగట్లేదు కదా, మేము ఏం మా లగ్జరీస్ అడగట్లేదు. పేద వైద్యులు 100 సంవత్సరాల పురాణమైన హాస్పిటల్ తెలుగు రాష్ట్రాల నుంచి కానీ మొత్తం విద్య మొత్తం మన ఇండియా నుంచి కానీ వివిధ రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి వైద్యం చేసుకుంటారు. వాళ్ళకు ఒక నమ్మకంతో వస్తారు. ఇక్కడ మనకు ఇక్కడ ఉస్మానియా వస్తే మనం మంచిగా అయితే మన నమ్మకంతో వస్తారు. ఆ నమ్మకాన్ని ప్రభుత్వం కాపాడాలంటే ఉస్మానియా హాస్పిటల్ కావాలి. జై జూడా.
బిల్డింగ్ విజిటింగ్ కోసం వచ్చారు, దాని ఉద్దేశం ఏంటి? ఎందుకంటే మీరు ఇప్పుడు ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి ఇక్కడ దాకా వచ్చారు, ఈ బిల్డింగ్ ని విజిట్ చేస్తామంటున్నారు ఈ బిల్డింగ్ ని. సో దాని ఉద్దేశం ఏంటంటే మీరు హెరిటేజ్ బిల్డింగ్ ని ఉంచాలని కోరుతున్నారా, లేదంటే ఇక్కడే కొత్తది కట్టాలంటున్నారా?
హెరిటేజ్ బిల్డింగ్ అవన్నీ మాకు సంబంధం లేదు, మాకు హాస్పిటల్ కావాలి అంతే. ఎక్కడైనా సరే మాకు హాస్పిటల్ కావాలి అంతే.
ఇక్కడికి వచ్చేటువంటి వేలాది మంది రోగులకి నిత్యం సేవలు అందించాలంటే సరైన వసతులు లేకుండానే ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పేసి ఈ నేపథ్యంలోనే ఇక్కడ తప్పనిసరిగా ఉస్మానియా కొత్త బిల్డింగ్ వీలైనంత త్వరగా కట్టాలని చెప్పేసి దీనికి సంబంధించి ఫౌండేషన్ స్టోన్ వేసేంత వరకు కూడా తమ సమ్మె విరమించము అని చెప్పేసి జూడాలు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో రమ్య, ETV news, Hyderabad.